హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to MSR Dream Homes. ఈరోజు అయితే మనకు 250 స్క్వేర్ యార్డ్స్లో వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి narapally. మనకు కనిపిస్తుంది కదా, చిన్న కడి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్కి ఉంటుంది. టోటల్గా డైమెన్షన్స్ వచ్చేసి 45 50 అయితే ఉంటుంది. దీనికైతే ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది. దీంట్లో మనకు 125 కావాలన్నా కూడా ఇస్తారు, అలాగే టోటల్ ప్లాట్ కావాలన్నా కూడా ఇస్తారు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూసిన వాళ్ళ ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన ఛానల్ అయితే మంచి బడ్జెట్లో ప్రాపర్టీస్ అయితే సేల్కి రావడం జరుగుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో WhatsApp group link ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. చుట్టూ చూసుకోవచ్చు ఇండ్లు ఎంత దగ్గరగా ఉన్నాయో, అన్ని ఇండ్లే ఉంటాయి చుట్టూ ప్లాట్ చుట్టూ అయితే. వరంగల్ హైవే మాత్రం జస్ట్ మనకు 600 మీటర్స్ మాత్రమే మనకు జైన్ construction నుంచి అయితే ఉంటుంది ఎంట్రీ. ఈ ప్లాట్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది హైవేకి అయితే. చుట్టూ అన్ని ఇండ్లే ఉన్నాయి. ప్రజెంట్ మీరు ప్లాట్ తీసి పెట్టుకున్న 1-2 ఇయర్స్లో అయితే మంచి డిమాండ్ అయితే వస్తుంది ప్లాట్కి. అప్పుడు కూడా ఇల్లు కట్టుకోవచ్చు, ప్రజెంట్ కూడా ఇల్లు కట్టుకోవచ్చు. దీనికైతే లోన్ కూడా వస్తుంది మీకైతే ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉండడం వల్ల. ఈ ప్లాట్ ముందు వచ్చేసి మనకు 25 ఫీట్ల రోడ్ కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది రోడ్, ఇది 25 ఫీట్లు. మనకు టోటల్గా వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇది 250 గజాలు, 45 50 సైజుతో ఉంటుంది. మనకు 125 స్క్వేర్ యార్డ్స్ కావాలన్నా కూడా ఇస్తారు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 43,000 గజం చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనం ప్రజెంట్ కూడా ఇల్లు కట్టుకొని అయితే ఉండొచ్చు. అన్ని ఇండ్లే ఉంటాయి. హైవేకి మాత్రం చాలా దగ్గరలో ఉంటుంది. నియర్ జైన్ construction దగ్గరలో ఉంటుంది ప్లాట్ వచ్చేసి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you so much everyone.